స్టార్టింగ్ ప్రైస్ వచ్చేలకి 300 అంట. మెటీరియల్ అయితే చాలా బాగుందండి. అయితే స్ట్రెచబుల్ బ్లౌజ్ అనమాట. ఏ సైజ్ వాళ్ళకైనా సూట్ అవుతుంది. ఇది కూడా స్ట్రెచబుల్ ఐటమ్. అండ్ ఇలా షిమ్మర్ క్లాత్ లో ఇవి ఒక మోడల్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ blouses వచ్చేలకి 600 రేంజ్ అనమాట. ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, షిమ్మరీ ఉందన్నమాట. ఇది వచ్చేలకి 600 రేంజ్. ఇవన్నీ కూడా 600 అనమాట. ఈ ర్యాక్ లో ఉన్నాయండి 600లో కొన్ని కలెక్షన్ చూడండి. ఇది బెనారస్ లో డిఫరెంట్ మోడల్ అనమాట. ఇవి కూడా 600. అండ్ కాటన్ blouses కూడా ఉన్నాయి. ఇవి కూడా 600. లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. లైనింగ్ కూడా బాగుంది. ఇది 44 సైజ్ అనమాట. చాలా బాగుంది అసలు, పట్టుదా అన్నట్టు ఉందన్నమాట. ఇది కూడా 600 అనమాట. ఇదైతే హ్యాండ్స్ పొడవుగా వచ్చాయి. నెక్స్ట్ ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇది కూడా 600 అనమాట. ఇది కొంచెం డిజైన్ వచ్చింది, వర్క్ వచ్చింది అనమాట. నెక్స్ట్ ఇవి కూడా 600. ఇదంతా 600 రేంజ్ అనమాట. ఈ blouses వచ్చేలకి 700 అనమాట. 700 రేంజ్లో ఇలా ఉంటుంది. హ్యాండ్స్ అయితే పొడవు హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ ఇదైతే ఇంకా పొడవు ఉందన్నమాట. ఇవి వచ్చేలకి అంతా 1200 రేంజ్ కలెక్షన్ అనమాట. ఇదైతే ప్రీమియం బెనారసీ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేలకి 1300 ఉంది బ్లౌజ్. ఈ బ్లౌజ్ వచ్చేలకి 1200 అనమాట. ఫుల్ వర్క్ తోటి వచ్చింది. ఇది కూడా 1200. ఈ బ్లౌజ్ కూడా 1500. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేలకి ఇది 1500 రేంజ్ లో అనమాట. ఇవన్నీ మగ్గం వర్క్ డిజైన్ అంటే డిజైనర్ బొటిక్ రేంజ్ లో ఉన్నాయన్నమాట. చాలా వర్క్ ఇచ్చారు. 1500 అంటే చాలా వర్త్ అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ ఈ ర్యాక్ లో ఉన్నాయన్నీ 2000 వరకు అనమాట రేంజ్. అండ్ ఇది కూడా 1600. ఇది వచ్చేలేకి ఫుల్ వర్క్ వచ్చింది అనమాట. బ్లౌజ్ మొత్తం వర్క్ వచ్చింది. ఇది కూడా 1500. అండ్ కట్ వర్క్ కూడా వచ్చింది అనమాట. చాలా బాగుంది అసలు. నెక్స్ట్ అయితే గ్రీన్ బ్లౌజ్. గుచ్చుకోకూడదు, ఎక్కువ వర్క్ ఉండకూడదు అంటే ఇది మాత్రం ప్రిఫర్ చేయొచ్చు. క్లాసీగా ఉందన్నమాట. ఇది వచ్చేలకి 2200 రేంజ్. నెక్స్ట్ ఇదంతా వెడ్డింగ్ కలెక్షన్ అండి. వెడ్డింగ్ కలెక్షన్ కి చాలా బాగుంటది. మగ్గం వర్క్ ఒక్కోసారి అయితే అవైలబిలిటీ ఉండదు. అప్పటికప్పుడు బ్లౌజ్ కావాలంటే ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేలకి 2500. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. లైనింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా వీ నెక్ ఇచ్చారనమాట. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇదైతే థ్రెడ్ వర్క్ లో బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేలకి 2000 రేంజ్ లో ఉంటుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేలకి డీప్ గానే ఇచ్చారు. లోపల లైనింగ్ కూడా మంచి క్లాత్ ఇచ్చారు. నెక్స్ట్ అయితే వీ నెక్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. ఇది బ్యాక్ లెస్ అనమాట. నెక్స్ట్ వచ్చేలకి కాస్ట్లీ రేంజ్ లో ఈ బ్లౌజ్ ఒకటి అనమాట. ఇది 3000 అబౌవ్ ఉంటుంది, 4000 బిలో అలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ పర్పుల్ బ్లౌజ్, ఇది 1200 రేంజ్ లో. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి.